లీక్ వస్తే తప్ప అర్థం చేసుకోవడం చాలా కష్టం.
హ్మ్.
ఎందుకంటే ఆయన చాలా పగడ్బందీగా ప్లాన్ చేసుకుంటారు, చాలా సెక్యూర్గా చూసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఏవో ఎక్కడన్నా ఒక బిట్టో అరబిట్టో ఎక్కడైనా లీక్ అయితే లీక్ అవుతుంది. కానీ rajamouli గారి గురించి మాకు బాగా తెలుసు.
హ్మ్.
ఆయనకి ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్త పడతారు ఆయన.
హ్మ్.
శృతి హాసన్ గారిని ఈవేళ రివీల్ చేశారంటే ఆమె తాలూకు స్టామినా ఏంటి, ఆమె ఆర్టిస్టే కాదు, హీరోయినే కాదు, 100 రకాల స్కిల్స్ ఉన్నారు బాబు చూడండి ఆ సాంగ్ అని చెప్పి మనల్ని ఆశ్చర్యపరచడానికి ఈ సాంగ్ రిలీజ్ చేశారు తప్ప ఇంకా సినిమాలో ఏవి కూడా ముందుకు రాలేదు.
హ్మ్. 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 హ్మ్.
ఆ సినిమా స్టోరీ ఊహించడం చాలా కష్టం.
హ్మ్.
ఎందుకంటే అలాంటి గొప్ప సినిమాలు, అంత పెద్ద బడ్జెట్ సినిమాలు లీక్ అవ్వడం చాలా కష్టం. ఆ స్టోరీ మనం ఊహించడానికి మన ఊహకు కూడా సరిపోదు.
అవును. హ్మ్.
కాబట్టి mahesh babu గారు ఈ సినిమా ద్వారాగా 2000 కోట్ల క్లబ్లో చేరతారని చెప్పి అందరూ అనుకుంటున్నారు.
హ్మ్.
ఖచ్చితంగా ఆయన చేరాలి. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలి.
హ్మ్.
ఇండియాలో తెలుగు సినిమా అంటే ఇదిరా అని ప్రపంచానికి తెలుస్తుంది, తర్వాత ఇండియాకు తెలుస్తుంది, తర్వాత మన అందరికీ మంచి పేరు వస్తుంది తెలుగు వాళ్ళకి.
హ్మ్. హ్మ్. సార్ ఇప్పుడు ssmb 29 అనేది జస్ట్ ఒక వర్కింగ్ టైటిలే. అయితే ఒక 2, 3 టైటిల్ అనుకుంటున్నారు అని చెప్పేసి అయితే ఒక న్యూస్ వచ్చింది. Rudra, Varanasi, globe trotter and Sanchara అని చెప్పేసి. సో ఇందులో ఏది సెట్ అయిద్ది అనుకుంటున్నారు సినిమాకి?
rajamouli గారు ఇలాగే మనల్ని కన్ఫ్యూజ్ చేసి ఆ సినిమాని సూపర్ డూపర్ హిట్ చేసేస్తారు.
హ్మ్. <chuckles> ఆ!
ఎందుకంటే ఈ టైటిల్ విషయంలో కూడా ఇంత కన్ఫ్యూజ్ చేసేసి ఆ టైటిల్ ఏమై ఉంటుందా అని చెప్పి మనం చాలా బాగా ఆలోచించేలాగా చేశారు.
హ్మ్.
నిజంగా మంచి టైటిలే పెడతారు ఆయన. పెట్టిన టైటిల్ ప్రతిదానికి ఒక అర్థము, ఒక పరమార్థం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి rajamouli మన తెలుగు ఇండస్ట్రీని అద్భుతమంగా ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళిన వాళ్ళలో మన తెలుగువాడు గర్వించాలి, మనం గట్టిగా
హ్మ్. హ్మ్.
అంటే mahesh babu గారివి కొన్ని వీడియోస్ బయటికొచ్చాయి సోషల్ మీడియాలో.
గర్వించాలి.
అందులో రియల్ లయన్‌తో ఆయన నడుస్తున్నాడని చెప్పి సర్క్యులేట్
ఎప్పుడో పాతయి అడుగుతాడు.
లోయన్ కాదు, లయన్ లోయన్ అండి, లోయన్.
అవుతున్నాడు. ఎంత వరకు పాసిబుల్ అంటారు?
ఖచ్చితంగా అండి, mahesh babu గారి గ్లామర్తో పాటు మంచి పర్ఫార్మర్.
అంటే రియల్ లయన్స్ ఉంటాయా?
లాయన్స్ కాదమ్మా,
సింహాలు, లోయన్ కాదు, లయన్.
సింహాలు.
లయన్స్.
ఆ! అంటే రియల్ సింహాలతోని షూట్ చేస్తున్న rajamouli గారని చెప్తున్నారు.
లోయన్స్ అండి.
అవునండి, ఇప్పుడు ఆర్టిస్టులు అంటే అంత సుకుమారులు ఏం కాదు.
లోయన్.
హ్మ్.
పొద్దున్న 4 గంటలు లేచి, అంటే హీరోలు ఎంత కష్టపడతారో ఎవరికి తెలుసు. సినిమా ఇండస్ట్రీ వాళ్ళం కాబట్టి మాకు కష్టపడతారు, మాకు తెలుస్తుంది. ఎందుకంటే 4 గంటలు లెగుస్తారండి, 6 గంటల దాకా వర్కౌట్ చేసుకుని మళ్ళీ షూటింగ్ రావాలి, 7 గంటలకు మళ్ళీ షాట్లో ఉండాలి. అంత అద్భుతంగా కష్టపడతారు కాబట్టి, అంత కష్టపడతారు కాబట్టి ఈవేళ సినిమాలు ఇంత ఎవరు అంత ఈజీ కాదు హీరో అవడం అంటే, అంత సామాన్యం.